ఈ శక్తివంతమైన అమావాస్య సంకల్ప ధ్యానంకు స్వాగతం. అమావాస్య కొత్త ఆరంభాలకు, ఉద్దేశాలకు మంచి సమయం. మీరిప్పుడు పూర్తిగా విశ్రాంతి తీసుకోండి. సౌకర్యంగా కూర్చోండి లేదా పడుకోండి. కళ్ళు మూసుకోండి. లోతుగా నెమ్మదిగా శ్వాస తీసుకోండి మరియు అలానే నెమ్మదిగా మెల్లగా శ్వాసను విడిచిపెట్టండి. మెల్లగా బ్రీత్ ఇన్, అలాగే స్లోగా breathe out. Breathe in, breathe out, breathe in. మీ ఫేస్ని రిలాక్స్డ్గా పెట్టుకోండి. బ్రీత్ అవుట్. మీలో ఉన్న టెన్షన్స్ అన్నీ ఈ బ్రీత్ అవుట్ను బయటికి వేసేసేయండి. బ్రీత్ ఇన్, మీ భుజాలను విశ్రాంతిగా పెట్టుకోండి. బ్రీత్ అవుట్, మీలో ఉన్న కంగారుని బయటకు వదిలేయండి బ్రీత్ అవుట్లో. బ్రీత్ ఇన్, మీ చేతులను రిలాక్స్డ్గా పెట్టుకోండి. బ్రీత్ అవుట్, మీలో ఉన్న ఆందోళనని బయటకు విడిచిపెట్టండి. బ్రీత్ ఇన్, మీ కాళ్లను రిలాక్స్డ్గా పెట్టుకోండి. బ్రీత్ అవుట్, మీలో ఏ భయాలున్నా, ఏ డౌట్స్ ఉన్నా అన్నిటినీ బ్రీత్ అవుట్లో బయటకు వేసేసేయండి. మరోసారి లోతుగా శ్వాస తీసుకోండి. మీ ప్రతి శ్వాసతో మీ శరీరం నిద్రావస్థలోకి వెళ్తోంది. మీ శరీరం నుండి భూమిలోకి వేర్లు పెరుగుతున్నాయి అని ఊహించుకోండి. మీరు భూమితో అనుసంధానమై బలంగా ఉన్నారని అనుభూతి చెందండి. ప్రతి శ్వాసతో పవిత్రమైన కాంతి మీలో ప్రవేశిస్తోంది. మీరు విడిచే శ్వాసతో మీలో ఉన్న ఒత్తిడి వెళ్ళిపోతోంది.
మీరిప్పుడు అమావాస్య శక్తితో ఏకమయ్యారు. మీరు రాత్రి ఆకాశంలో నిలబడి ఉన్నారని ఊహించుకోండి. మీపై అమావాస్య వెలుగుతో ప్రకాశిస్తోంది. ఆ వెండి కాంతి మీ శరీరంలోకి ప్రవేశిస్తోంది. ఈ కాంతి కొత్త అవకాశాలు, ఆశలు తీసుకొస్తోంది. ఇప్పుడు చెప్పండి, నేను కొత్త ఆరంభాలకు సిద్ధంగా ఉన్నాను. నేను సృష్టి శక్తితో అనుసంధానమయ్యాను. నేను కొత్త ఆరంభాలకు సిద్ధంగా ఉన్నాను. నేను సృష్టి శక్తితో అనుసంధానమయ్యాను. నేను కొత్త ఆరంభాలకు సిద్ధంగా ఉన్నాను. నేను సృష్టి శక్తితో అనుసంధానమయ్యాను. ఇప్పుడు మీ హృదయం కేంద్రంపై దృష్టి పెట్టండి. మీ జీవితంలో మీరు ఏది సృష్టించాలనుకుంటున్నారు? మీ గోల్ ఏంటి? మీకిప్పుడు ఏం కావాలి? దాన్ని ఒక్కసారిగా మీ మనసులో తలుచుకోండి. అది ఇప్పటికే జరిగింది అని మీ దృష్టిలో ఊహించండి. మీకు కావలసింది మీకు దొరికేసింది కాబట్టి మీరిప్పుడు చాలా ఆనందంగా ఉన్నారు. ఆ ఆనందాన్ని, ధన్యతని అనుభవించండి. ఇప్పుడు చెప్పుకోండి, నా సంకల్పం నేను ప్రేమతో స్వీకరిస్తున్నాను, నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. నా సంకల్పం నేను ప్రేమతో స్వీకరిస్తున్నాను, నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. నా సంకల్పం నేను ప్రేమతో స్వీకరిస్తున్నాను, నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను, స్వీకరిస్తున్నాను.
ఈ కాంతి మీ శరీరాన్ని నింపుతుంది. ధన్యతతో మీ హృదయం నిండిపోతోంది. ఇప్పుడు చెప్పుకోండి, ధన్యవాదాలు విశ్వం, ఈ ఆశయం నెరవేరినందుకు నేను అర్హుడిని లేదా అర్హురాలిని, సిద్ధమయ్యాను, అనుసంధానమయ్యాను. ధన్యవాదాలు విశ్వం, ఈ ఆశయం నెరవేరినందుకు నేను అర్హుర అర్హుడిని, అర్హురాలిని, సిద్ధమయ్యాను, అనుసంధానమయ్యాను. ధన్యవాదాలు విశ్వం, ఈ ఆశయం నెరవేరింది. నేను అర్హురాలిని లేదా అర్హుడిని, సిద్ధమయ్యాను, అనుసంధానమయ్యాను. ఇప్పుడు మౌనంగా ఉండండి. ఈ శక్తిని అనుభవించండి. మీ శరీరం, ఆత్మ దీనిని గ్రహించుగాక. మీరు యూనివర్స్ని ఏమడిగారో అది మీకు దొరికింది కాబట్టి ఆ దృశ్యాన్ని ఒక్కసారి విజువలైజ్ చేసుకోండి. మీతో ఎవరెవరున్నారు, మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరున్నారు మీతో పాటు, ఇలాంటివి ఊహించుకోండి, విజువలైజ్ చేయండి. నేను కొద్దిసేపు మౌనంగా ఉంటాను. మీరు నేను ఇందాక చెప్పిన దాన్ని విజువలైజ్ చేయండి. మీరెక్కడున్నారో ఒక్కసారి విజువలైజ్ చేసుకోండి. మీ గోల్ దొరికింది కాబట్టి ఎవరితో ఉన్నారో, ఏ ప్లేస్లో ఉన్నారో ఒక్కసారి ఊహించుకోండి. మీతో పాటు ఇంకా వేరే ఎవరైనా ఉన్నారా అని ఒకసారి ఊహించుకోండి. మీరేం చేస్తున్నారు? మీరు అడిగింది విశ్వం మీకు ఇచ్చేసింది కాబట్టి ఆ ఆనందాన్ని ఎలా పంచుకుంటున్నారు మీ వాళ్ళతో? ఇవంతా విజువలైజ్ చేయండి.
మీ అవగాహనను ఇప్పుడు మీ శరీరానికి తిప్పండి. మీ వేళ్లను కదిలించండి. మీ కాళ్లను కదిలించండి. మీ మెడను అటు ఇటు తిప్పండి. ఇప్పుడు చెప్పండి, నేను శక్తివంతమైన సృష్టికర్తను. నా కలలు నెరవేరుతున్నాయి. నేను సమయాన్ని విశ్వసిస్తున్నాను. విశ్వంతో నేను ఏకమయ్యాను. అదే జరుగుగాక, అదే జరుగుగాక, అదే జరుగుగాక. ఇప్పుడు లోతుగా శ్వాస తీసుకోండి. కళ్ళు తెరిచి కొత్త ఆరంభాన్ని స్వీకరించండి. ధన్యవాదాలు.